లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
మారుతున్న కాలానికి అనుగుణంగా రవాణా శాఖలో మార్పులు తీసుకొస్తున్నామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రభుత్వం చొరవ, కార్మికుల కృషి వల్లే ఆర్టీసీ ప్రగతి సాధిస్తోందన్నారు. కార్మికుల సంక్షేమం, ప్రయాణికులకు సౌకర్యాలు, సంస్థ పరిరక్షణే లక్ష్యంగా పనిచేస్తున్నట్టుగా తెలిపారు మంత్రి.
మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజలకు సౌకర్యాలను మెరుగుపరుస్తూనే కార్మికుల సంక్షేమాన్ని చూస్తూ సంస్థను పరిరక్షించుకునేటువంటి మూడు నినాదాలతోటి ఆర్టీసీ ముందుకు పోయేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గతంలో నష్టాల బాటలో నడిచి గత 10 సంవత్సరాల్లో ఒక నూతన బస్సు కొనుగోలు చేసేటువంటి ప్రక్రియ చేయనప్పటికీ ఒక ఉద్యోగం కూడా నియామకం చేయాలన్నటువంటి పరిస్థితి నుంచి ఇలా వేలాది నూతన బస్సులు కొనుగోలు చేయడంతో పాటుగా వేలాది మంది నూతన ఉద్యోగులను నియామకం చేపడుతున్నామంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెల ఆశీర్వచనం.
ప్రచురణలకు.